బాబొస్తే జాబ్ వస్తుందన్నాడు. ఎవరికొచ్చింది? చంద్రబాబు గారి కొడుకు లోకేష్కు మాత్రమే వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు లోకేష్ని. ఈ పప్పు గారికి కనీసం జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు. ఆలు కూడా రావు, కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు. ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు మంత్రి పదవులు అప్పగించారు. చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ఇది పుత్రవాత్సల్యం కాదా? చంద్రబాబు గారి కొడుకేమో మూడు ఉద్యోగాలు, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా లేవు. పైగా సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటారు, ఈ లోకేష్ కంట చాలా అవార్డులు వచ్చాయంట, ఈ పప్పు గారికి అవార్డులు ఇచ్చారట. ప్రజలకు ఏం మేలు చేస్తాయి ఈ అవార్డులు? దేనికి పనికొస్తాయి ఈ అవార్డులు? నాలిక గీసుకోవడానికా? అవతల తెలంగాణలో కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు IT శాఖ మంత్రి అయ్యాడని ఈయన కూడా నాకు అదే కావాలని ఇప్పించుకున్నాడు. పోనీ ఆయనలాగా ఏదైనా ఒక్కటంటే ఒక్క పెద్ద కంపెనీ అన్నా తెచ్చాడా అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. చివరికి మైక్రోసాఫ్ట్ వస్తుంది వస్తుంది అని వీళ్ళు చెప్ గొప్పలు చెప్పుకున్న పన్నెండు గంటల్లోపు మాకు ఆ ఉద్దేశం లేదు అని వాళ్ళు ప్రకటించారు. అంత సమర్థుడు ఈ పప్పు గారు. పోనీ మంచి చేయకపోతే చేయకపోయాడు, కనీసం చేతగాని వాడిలాగా ఊరుకున్నా బాగుండేది. ఈ పప్పు గారు ఏం చేశారో తెలుసా?
ప్రభుత్వం దగ్గర మాత్రమే ఉండాల్సిన సమాచారం, అంటే ప్రజలకు సంబంధించిన Aadhaar details, bank details, voter details లాంటివి దొంగలించి తనకు కావాల్సిన ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేసుకున్నాడు. ఆవు చేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా అని ఒక సామెత. దగా చేయడంలో అన్ని తండ్రి పోలికలే ఈ పప్పు గారికి. ఈయన చేసిన దిగ్గుపాను దిక్కుమాలిన పనికి ఈరోజు ఏ కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలున్నారు, ఏ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బుంది అని అన్న అతి సున్నితమైన సమాచారం కాస్త బయట బజార్లో పడింది. వీళ్ళ నాయకులు మన కర్మ కాకపోతే. కొడుకు మాత్రమే జాబ్ ఇచ్చిన వాడు పోవాలంటే జగనన్న రావాలి. బాబొస్తే ఏమొచ్చింది? కరువు వచ్చింది. బాబొస్తే కరువు వచ్చింది, జాబు రాలేదు. అందుకే మాతో పాటు చెప్పండి, బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు. ఇదే ప్రజా తీర్పు కావాలి. Bye bye బాబు, bye bye బాబు, bye bye బాబు, bye bye పప్పు కూడా. మీరు మంచి వైపు ఉండాలని, ఆర్కే అన్నను గొప్ప మెజారిటీతో గెలిపించాలని మా ప్రార్థన. అవతల పక్క లోకేష్ పప్పు గారు నిలబడ్డారు. ఇప్పుడు గెలిపిస్తే చాలా అభివృద్ధి చేసేస్తాడట. ఈ ఐదేళ్ళు అధికారం వాళ్ళది కాదా అని అడుగుతున్నాం.